Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా మార్నింగ్ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. చాలామంది ఏంటంటే కనుక మన ఛానల్లో ఇలా రొటీన్ వ్లాగ్స్ బాగా ఇష్టపడుతున్నారండి. ఎందుకంటే నేను బాగా గమనించిన ఒక మ్యాటర్ ఏదైనా ఉంది అంటే మన ఛానల్లో 90% పీపుల్కి ఏంటంటే కనుక మన ఛానల్లో ఇలా రొటీన్ వ్లాగ్స్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో నిజంగా వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నానబ్బా. ఎందుకంటే మీరు ఇంత మంచిగా ఆదరిస్తున్నారు కాబట్టి నేను ఇలాంటి వీడియోస్ చేయగలుగుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కనుక మార్నింగ్ టైం వచ్చేసి 6:30 అయిందనమాట. ఎగ్జాక్ట్లీ 6:30 అవుతుంది. ఇవి మా నాన్న ఏంటంటే కనుక మా పొట్టేని నేను ఒకటి చూపించాను కదా చచ్చిపోయింది అన్నట్టు, అవన్నీ మొత్తం ఏంటంటే కనుక అమ్మేసేసి మేకలు పట్టుకొచ్చినాడు మళ్ళీ కొత్తగా. సరే మేకలు తెచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ ఏం చేస్తామంటే కనుక వీటికి ఆకలి అవ్వడం కోసం, అంటే తినడానికి, అదే తిన్నది బాగా డైజెస్ట్ అవ్వడానికి అండ్ ఆకలి అవ్వడానికి ఒక మందు అయితే తాపుతున్నాం అనమాట, టానిక్ లాంటిది. దానికోసం మేకల కొట్టంలో మొత్తం కుస్తీ పడుతున్నాం మేకలతో, నేను, అమ్మ, నాన్న. అందుకు నేనేమో వాటికి గుర్తులు పెడుతున్నా అనమాట. అంటే పోసినవి మర్చిపోయి మళ్ళీ వేయకుండా ఉండడం కోసం ఇలా ఒక గుర్తు అయితే వేయాలన్నమాట. వాటికి సున్నం నానబెట్టుకొని సున్నం జస్ట్ అలా అంటిస్తున్నా అనమాట. మా నాన్నేమో పట్టుకుంటే మా అమ్మ మందులు అయితే తాపుతా ఉంది వాళ్ళకి. మా Varun గాడేమో మధ్యలో వచ్చి మమ్మల్ని సతాయిస్తుంటాడు. వాడైతే కనుక పొద్దున్నే లేస్తాడు ఫ్రెండ్స్. నేను లేస్తే నాతో పాటే లేస్తాడు. మా నక్షత్ర అప్పుడు ఇంకా నిద్ర కూడా లేవలేదు తెలుసా, పడుకోనే ఉంది. మా నక్షత్ర పెద్ద దొంగది. ఇది ఎక్కడ స్కూల్కి పంపిస్తారో ఏమో అని దాన్ని ఎక్కడ స్కూల్కి పంపిస్తారో ఏమో అని అది అసలు నిద్ర కూడా లేదు వ్యాన్ పోయేంత వరకు. వ్యాన్ పోయిన తర్వాత నిద్రలేస్తుంది అది, అలా తయారైందనమాట. బట్ ఇప్పటికి ఏంటంటే కనుక టైం 6:30 అలా అవుతుంది. నాతో పాటు మా Varun కూడా లేచినాడు అనమాట. నిజం చెప్పాలంటే మా నాన్నే లేపాడు మమ్మల్ని పొద్దు పొద్దున్నే మేకలకు మందులు పోయాలనేసి. కొత్తగా తెచ్చుకున్నాం కదా ఫ్రెండ్స్, కొంచెం అలవాటు పడేంత వరకు మందులు అవి ఇవి వేసుకుంటూ కొంచెం అలవాటు చేసుకోవాలన్నమాట తినడం కోసము, ఇలాంటి అన్నిటి కోసం. ఈ పొట్టేళ్ళు ఉన్నంత వరకు బాగానే వాటికి గడ్డి అవి ఇవి, గడ్డి అయితే ప్రతిరోజు గడ్డికి పోయి నేను మా అమ్మ గడ్డి తెచ్చి వేసేవాళ్ళం అనమాట. ఎంత వేసినా అవి అసలు ఒళ్ళు చేయట్లేదు, అసలు పెరగట్లేదు, ఇంక అలానే ఉండిపోయాయి. ఇంక అలాగే సర్లే ఎందుకులే ఇవి ఇంక ఇట్లే నలిగిపోతున్నాయి అనేసి దాన్ని ఎత్తేసి మేకలు తెచ్చిపెట్టినాడు అనమాట.
నిజంగా చెప్పాలంటే ఈ మేకలను అయితే అప్పు చేసి తెచ్చాడు. దగ్గర దగ్గర ఒక 1 lakh ఒక 1 మంత్లో పే చేయాలంట. దానికోసం శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఇంకా అమౌంట్ అడ్జస్ట్ చేయడం కోసం ఒక 1 lakh వరకు అయితే పెట్టినాడు. సో చూడాలి ఇంకెలా ఉంటుంది ఏంటి అనేది. ఈ మేకల కోసమే అనమాట కొట్టము. ఈరోజు మార్నింగ్ ఒక వ్లాగ్ పెట్టాను కదా, కొట్టం బీకాము అనేది, వీటి కోసమే ఫ్రెండ్స్. దాన్ని మళ్ళీ కొట్టం తెచ్చిన సామానాన్ని మొత్తం తెచ్చి ఇంటి దగ్గర ఇక్కడ కొట్టం వేయాలన్నమాట వీటి కోసం. ఇలా వదిలేయలేము మేకల్ని. పొట్టేళ్ళు ఏంటంటే ఇంకా గొర్రెలు కానీ పొట్టేళ్ళు కానీ మనం ఇట్లా కంచె కట్టి కంచెలో వదిలేసినా కూడా అవి ఎక్కడికి వెళ్ళవన్నమాట. అంటే ఎగరడాలు గెంతడాలు ఇలాంటివి చెయ్యవు. బట్ మేకలు అయితే అలా కాదనమాట. ఈ కంచెని ఎగిరి దూకుతాయి ఆ వాళ్ళకి. సో అందుకనేసి వీటికి ఒక కొట్టం వేయాలన్నమాట. కానీ ఈరోజు ఎందుకో ఇలా మా చిన్న రొటీన్ అయితే మీతో షేర్ చేయాలనిపించింది అనమాట మార్నింగ్ మార్నింగ్ టైంలో. అలాగే నేను నిద్ర లేచేసరికి మా అమ్మ వంటలు కూడా చేసేసింది. ఏ టైంలో లేచిందేమో నాకు తెలియదు, కానీ మేము లేచి కిందకి వచ్చేసరికి నిజంగా చెప్పాలంటే మేము పైన పడుకుంటున్నాం అనమాట. ఒక 1 వీక్ నుండి నేను Varun పాప ముగ్గురం పైన మంచం వేసుకొని పైన పడుకుంటున్నాం. ఒకరోజు అది కూడా ఒక చిన్న క్లిప్ తీసి చూపెడతాను మీకు ఎలా ఉంటుంది మా పైన అనేది. పైన అయితే ప్రశాంతంగా నిద్రపోతున్నాం అనమాట మేమైతే. కనుక దోమలు అది ఏమీ ఉండవు అనమాట. గాలికైతే హ్యాపీగా నిద్రపోతున్నాం. మేము లేచి కిందకి వచ్చేసరికి మా అమ్మ వంట కూడా చేసేసింది. అలాగే మా Varun బాక్స్కి ఏం పెట్టాను అన్నీ మొత్తం కూడా బ్లాగ్ అయితే షూట్ చేశాను. వాయిస్ ఓవర్ ఇవ్వడం కంటే కూడా మీరు కూడా ఒరిజినల్ వాయిస్తో చూస్తే మీకు కూడా బాగుంటుంది అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ చూసేయండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. హలో ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ చూసారా, మా అమ్మ అయితే కనుక నేను లేచేసరికే పొద్దున్నే అన్నం చేసేసింది. ఇక్కడేమో అన్నంలోకి అయితే కనుక కోడిగుడ్డు ఉర్లగడ్డ కూర అయితే చేసిందనమాట. ఈరోజు అయితే కనుక మాకు చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఓ పక్క మేకలకి కొటం వేయాలి, మరో పక్క మేకలు, ఇంకో పక్క ఏమో మా మొక్కజొన్నలు కోయనికి మిషన్ వస్తుందంట. సరిపోయింది, మొక్కజొన్నలు కోయాలి ఒకటి ఉంది, మేకల కొట్టం ఒకటి ఉంది. తెప్పలా ఏరా నువ్వు స్కూల్ రెడీ అవ్వకుండా బొంగరాలు ఆడుకుంటుంటారు నువ్వు. బొంగరాలు చెప్పులు పొద్దున పూలు వచ్చినాయమ్మా.
పండగ రోజు రాలేలే.
మనుషులకు అవసరం ఉన్నప్పుడు రావమ్మా ఈ పూలు, అవసరం లేనప్పుడు వచ్చాయి. ఏంద్రో నీ బొంగరం వెనకల పక్క తిరుగుతుందో, అందరి బొంగరాలు ముందర పక్క తిరిగితే. బొంగరం తిప్పు Varun, అరే తిప్పు. అబ్బో అబ్బో, పట్టు పట్టుకో పట్టుకో వేసుకో. వార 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 బొక్కేచ్చారు గుండుగా నీకు. ఇడు పొద్దున్న నుంచి కోళ్ళను కోయలేక అల్లాడిపోతున్నాడు పిల్లవాడు. కోళ్ళను కోయలేక అల్లాడిపోతున్నాడు పొద్దున్న. కోయి కోయ్ కోడి కోయ్ కోయి కోయ్ అని.
ఏయ్, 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 ఏయ్. అబ్బా, బొక్కేసుకుంటాడు నెత్తిన, బొంగేసుకుంటారు నెత్తిన నువ్వు. ఏడో వాళ్ళ అమ్మకాడ పాలు తాగుతున్నాయా బుజ్జి మేక పాపలన్నీ. మా Varun లంచ్ బాక్స్ కోసం అయితే ఈరోజు వైట్ ఓన్లీ అన్నం, ఇదేమో కోడిగుడ్డు ఉర్లగడ్డ కూర అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి స్నాక్స్కి అయితే ఇంకా కారాలు లడ్డు. ఇది ఈరోజు మా Varun బాక్స్. ఈరోజు వెంచుకని వాళ్ళ నానమ్మ రెడీ చేస్తుంది. అందుకే సారీ, వాళ్ళ నానమ్మ కాదు, వాళ్ళ అమ్మమ్మ, అమ్మ వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళింది నైట్, వచ్చి తీసుకెళ్ళింది అనమాట వాళ్ళ అమ్మమ్మని. అక్కడే రెడీ అవుతుంది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఈరోజు రెడీ చేసి బాక్స్ పెట్టిద్ది. ఇదేమో ఊడిపోతుంది ఊడిపోతుంది. కారాలు స్నాక్స్కి అయితే కారాలు లడ్డు పెట్టా, ఇద్దరికి కలిపి పెట్టా, ఒక్కడు తినడనమాట ఇంత, దానికి వీనికి ఇద్దరికి అని ఒకే బాక్స్లో పెట్టేసా కారాలు లడ్డు ఇద్దరు. ఈ పద్ధతి మాత్రం బాగుందబ్బా మా Varun వెన్సిక కాడ. ఏవి ఇచ్చినా ఇద్దరు షేర్ చేసుకొని తింటారు, ఒక్కరే తినరు. ఇద్దరు అంతే, ఏవి ఇచ్చినా కూడా షేర్ చేసుకుంటారు. బుడ్డది యాడున్నాయి బుడ్డదనను యాడున్నావు? బస్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈ రోజుకి మన ఒక చిన్న వ్లాగ్ అనమాట. జస్ట్ మన మార్నింగ్ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. వీళ్ళని స్కూల్ పంపించేసిన తర్వాత నేను వ్లాగ్ అయితే స్టాప్ చేసేసాను. ఇంకా తర్వాత ట్రాక్టర్ వచ్చిందనమాట. ఇంకా అదే మా పొలం దగ్గర ఉన్న సామాన్లు అన్నీ మొత్తం తీసుకొని ట్రాక్టర్కి వేసుకొని వచ్చినాడు నాన్న. ఇంకా అవన్నీ దించుకోవడం వాటితో సరిపోయిందనమాట. అవంతా కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను, అది నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తా, ఓకేనా? ఎందుకంటే మళ్ళీ లెంత్ ఎక్కువ పెడితే మీకు కూడా బోర్ కొట్టేస్తుంది కదా ఫ్రెండ్స్. సరే, మా ట్రాక్టర్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా వీళ్ళని వ్యాన్ అయితే ఎక్కించేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. I hope video నచ్చితే లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో కామెంట్.